నమస్తే, నా పేరు గోగన ఆదిశేషు, జనసేన పార్టీ, అదేవిధంగా భావపురి దివ్యాంగుల సేవా సమితి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తూ ఉన్నాను. వచ్చే నెల మూడో తారీఖు నాడు, డిసెంబర్ మూడో తారీఖు ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం. దాన్ని పురస్కరించుకొని ఈ నెల ఇరవై ఐదో తారీఖు నాడు మన ఒక బాపట్ల జిల్లా బాపట్ల పట్టణంలోనే మున్సిపల్ ఆఫీస్ పక్కనే ఉన్న అంబేద్కర్ భవన్లో ప్రపంచ దివ్యాంగుల వారోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ ఒక్క కార్యక్రమంలో బాపట్ల నియోజకవర్గ పరిధిలో ఉన్న, అదేవిధంగా జిల్లా పరిధిలో ఉన్న నా ఒక్క దివ్యాంగుల అన్నతమ్ముళ్ళు కానీ, అక్క చెల్లెళ్ళు కానీ, పెద్దవారు కూడా అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని మనం విజయవంతం చేసుకోవాలి. మన యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క దివ్యాంగుడు కూడా మూడు వందల యూనిట్లు ఉచిత కరెంటు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలి. అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క దివ్యాంగుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం రెండు సెంటు ఇళ్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టించాలి. అదేవిధంగా రాష్ట్ర బడ్జెట్ వెయ్యి కోట్లు రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని, అదేవిధంగా వ్యాపారం చేసుకుంటున్న ప్రతి ఒక్క దివ్యాంగుడికి రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ఈ ఒక్క సమస్యల మీద రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి మనం తీసుకెళ్ళటం కొరకు మరి ఈ నెల ఇరవై ఐదవ తారీఖు నాడు సోమవారం నాడు ప్రపంచ దివ్యాంగుల వారోత్సవ కార్యక్రమం ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలో, ఈ జిల్లాలో ఉన్న దివ్యాంగులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. అదేవిధంగా నా యొక్క దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వారికి ఉపకరణాలు కావాల్సిన వాళ్ళు, సంఘకర్రలు కానీ, వీల్ చైర్, బ్యాటరీ వెహికల్స్ కావాల్సిన వారు ఎవరు కూడా ప్రతి ఒక్కళ్ళు మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క సదరన్ సర్టిఫికేట్ తీసుకొని, ఫోన్ నెంబర్ తీసుకొని మన యొక్క కార్యక్రమానికి రావాలని చెప్పి కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న దివ్యాంగుల అన్నదమ్ముల అక్క చెల్లెలికి, అదేవిధంగా మా యొక్క పీవీపాలెం మండలంలో ఉన్న దివ్యాంగుల అన్నదమ్ముల అక్క చెల్లెలు అందరికీ కూడా తెలియజేస్తూ ఈరోజు పీవీపాలెం మండలంలో పత్రికా సమావేశం కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పి మరీ మరీ తెలియజేయడం అనేది.